రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల కాంగ్రెస్ కార్యాలయంలో మీడియా సమావేశం జరిగింది. మండల కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ ఫిరోజ్ పాషా మాట్లాడుతూ ఈ నెల పదిహేనున కామారెడ్డిలో జరగబోయే కాంగ్రెస్ బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మండలంలోని రైతులు, మహిళలు, యువతతో పాటు ఇరవై ఎనిమిది గ్రామాల ప్రజలు భారీగా తరలివచ్చి సభను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో market committee chairman Kachchakayala Ellaiah, vice chairman Prabhakar, జిల్లా కార్యదర్శి గొట్టే రుక్మిణి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కామారెడ్డి బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభకు కోనరావుపేట మండలంలోని కాంగ్రెస్ శ్రేణులంతా కదిలి రావాలని కోరుతూ ఈరోజు అధ్యక్షుడు ఫిరోజ్ పాషా గారి ఆధ్వర్యంలో సమావేశం ఏర్పరచుకోవడం జరిగినది. కావున కాంగ్రెస్ మిత్రులారా, వివిధ హోదాలున్న నాయకులారా, మన కోనరావుపేట మండలం నుండి అధిక సంఖ్యలో దాదాపు మన విలేజ్కి ఒక బస్సు చొప్పున పెట్టడం జరుగుతుంది. వెయ్యి పదిహేను వందలకు తగ్గకుండా మన మేము రైతు మన నాయకులు తీసుకుపోయి మన బీసీ డిక్లరేషన్ సభను విజయవంతంలో మనం పాల్గొనాలి, మనం భాగం కావాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ అనేక అభివృద్ధి పనులు చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ప్రియతమ నేత రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారు, మన ఇక్కడ వేములవాడ నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆదిశ్రీనగర్ అనేక నిధులు తెస్తూ మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నటువంటి వారు మన సీనన్న గారు. దానికి తోడుగా మనం అక్కడ నిరూపించుకునే విధంగా, బలాన్ని నిరూపించుకునే విధంగా మనం అధిక సంఖ్యలో మన ప్రజల్ని తీసుకు మన కార్యకర్తలందరూ పోయి సభను విజయవంతం చేయాలని ఈ మన కోనరావుపేట మండలంలోని కార్యకర్తలందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది.
పదిహేనవ తేదీన జరగబోయే కామారెడ్డి చలో బహిరంగ సభకు కామారెడ్డి బహిరంగ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పి రైతులను, అలాగే మహిళా తల్లులను, అలాగే కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ తెలియజేస్తూ, ఏదైతే ఈ చలో కామారెడ్డి అనే బహిరంగ సభ పదిహేనవ తేదీన ఉన్నదో దానికి మన కోనరావుపేట మండలంలోని ఇరవై ఎనిమిది గ్రామాల నుండి అధిక సంఖ్యలో ప్రజలు తరలి అట్టి సభను విజయవంతం చేయాలని చెప్పి మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుచు, అలాగే ఏదైతే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించిందో కాంగ్రెస్ పార్టీ, ఆ రిజర్వేషన్ను ఆమోదింపజేసే విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి కళ్ళు తెరిచే విధంగా వారికి చెంపపెట్టుగా లక్ష మందితోని బీసీ గర్జన అనే సభకు ఖచ్చితంగా చలో కామారెడ్డి సభను విజయవంతం విజయవంతం బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పి ఈ మండల పక్షాన ప్రజలందరికీ కోరుతున్నాము. అలాగే ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో కూడా స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి, వాటికి కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికి ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఇంకా ఎంతో అభివృద్ధి చేసుకోవాలని చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారు చేస్తున్నటువంటి అభివృద్ధి అభివృద్ధి పనులు ప్రజలకు తెలియజేస్తూ ప్రతి కార్యకర్త ముందుకు నడవాలని చెప్పి చెప్పుకుంటూ, అలాగే ఖచ్చితంగా ఈ నెల పదిహేనవ తేదీన బహిరంగ సభ విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ.